13వ తారీఖున జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో అత్యధిక మెజార్టీతో తిరిగి ముఖ్యమంత్రిగా జగన్, భీమవరం ఎమ్మెల్యేగా గ్రంధి శ్రీనివాస్, నర్సాపురం పార్లమెంటరీ అభ్యర్థి గూడూరు ఉమాబాల భీమవరం మావుళ్ళమ్మ తల్లి ఆశీస్సులతో గెలుపు పొందాలని వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు మావుళ్ళమ్మ ఆలయం వద్ద నుండి మోటార్ సైకిల్పై చిన్న తిరుపతి ఆలయానికి వెళ్లి శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా అత్యధిక మెజార్టీతో గెలవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమాన్ని నర్సాపురం ఎంపీ అభ్యర్థి గూడూరు ఉమాబాలం ప్రారంభించారు. అమ్మవారు స్వామి ఆశీస్సులతో విజయం మనదేనని ధీమా వ్యక్తం చేశారు.
గారి నాయకత్వం, గ్రంధి శ్రీనివాస్ గారి నాయకత్వం, గూడూరు ఉమాబాల గారి నాయకత్వం, గూడూరు ఉమాబాల గారి నాయకత్వం,
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్.
భీమవరంలోని మావుళ్ళమ్మ దేవస్థానంలో భీమవరం నియోజకవర్గానికి సంబంధించిన భీమవరం మండలంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులందరూ ప్రత్యేక పూజలు జరిపించి ద్వారకా తిరుమల యాత్రకు బయలుదేరడం జరుగుతుంది. మొన్న జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా గ్రంధి శ్రీనివాస్ గారు, ఎంపీ అభ్యర్థిగా ఉమాబాలని నేను పోటీ చేయడం జరిగింది. మరి మా ఇద్దరి విజయాన్ని కాంక్షిస్తూ, అలాగే రాష్ట్రంలో మళ్ళీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు అత్యధిక మెజార్టీతో ముఖ్యమంత్రిగా పీఠాన్ని అధిరోహించాలని కోరుకుంటూ వారు ఈ యాత్రను చేపట్టడం జరిగింది.